ఈరోజు మనం సొరకాయ మసాలా కూర ఎలా చేయాలో నేర్చుకుందాం. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు: సొరకాయ ఒకటి, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ, నూనె, జీలకర్ర, గసగసాలు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా సొరకాయని చెక్కు తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయని చెక్కు తీసుకుని ఈ లోపల ఉన్న తెల్లగా ఉన్నదాన్ని తీసేసేయాలి. తెల్లగా ఉన్న పార్ట్ ఉండకూడదు, గింజలు మొత్తం అన్నీ తీసేసేయాలి లోపలిది. ఇది మాత్రమే కావాలి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. సాంబార్లో కట్ చేసుకున్నట్టుగా పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయని ఒక ఫోర్క్ తీసుకుని దానికి హోల్స్ పెట్టాలి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల మనం వండేటప్పుడు మసాలా ముక్క మొత్తానికి పడుతుంది. సొరకాయ లేతకాయ తీసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలన్నిటికీ ఇలా హోల్స్ పెట్టుకోవాలి. గసగసాలు కొంచెం నీళ్ళేసి ముద్దగా నూరుకుని పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కాదు, కొంచెం ఫ్రై చేసుకోవాలి, మగ్గ పెట్టుకున్నట్లుగా చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ముక్కలను ఈ విధంగా వేపుకోవాలి. కొంచెం మెత్తబడే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనెలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, ఆనియన్స్ని ఈ విధంగా వేపుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో కొంచెం అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ, అల్లం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం ఎక్కువేమి వేసుకోవద్దు, కొంచెం సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెమైనా సరిపోతుంది. ఇలా వేగుతున్న దీనిలో పసుపు వేసుకోవాలి కొంచెం. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మొత్తం ముక్కలు మొత్తానికి కలిసే వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలి. 3 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత దీనిలో సరిపడినంత కారం మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. కారం వేసిన తర్వాత గసగసాల పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కొంచెం వేగనివ్వాలి. సొరకాయ ముక్క ఎక్కడన్నా మగ్గలేదు, ఉడకలేదు అనిపిస్తే ఇలా ఉన్నప్పుడు కూరలో కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇంకా 2 నిమిషాలు మూత పెడదాం. ఇలా 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత దీనిలో కొద్దిగా చింతపండు రసం, చింతపండు పులుపు ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొంచెం సరిపోతుంది. మీకు గ్రేవీగా వాటరిష్గా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేయట్లేదు, ఇలానే బాగుంటుంది కూర. కూర ఉడికిపోయింది, అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసుకుని ఈ కూర తినడానికి చేపల కూరలా ఉంటుంది. చేపల కూర పులుసు ఎలా ఉంటుంది, ఇది అలానే ఉంటుంది. ఆయిల్ పైకి తేలితే కూర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు గుమగుమలాడే చేపల కూరను మరిపించే సొరకాయ కర్రీ రెడీ. ఈ కూర చాలా బాగుంటుంది, చేపల కూరలానే ఉంటుంది తింటుంటే. కొంచెం శ్రమ పడితే చాలా బాగుంటుంది కూర. సొరకాయ కూర తినని వాళ్ళు కూడా ఈ విధంగా వండి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు.